హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన కిచెన్లోని మొగలై చికెన్ అండి, నవాబీ చికెన్ అని కూడా అంటారు. ఇది యాక్చువల్లీ ఇక్కడ నవాబ్స్ తినేవారనమాట. సో రాజులు వాళ్ళు ఉండేవారు కదా, వాళ్ళ కిచెన్లో చేసేది. ఇప్పుడు పెళ్ళిళ్ళలో కూడా పెడుతున్నారు హైదరాబాద్లో. దీనికోసం మనం బాదం పప్పు, క్యాష్యూ నానబెట్టుకోవాలండి హాట్ వాటర్లో. ఆ తర్వాత ఆనియన్స్ని స్లైస్ చేసిన ఆనియన్స్ని లార్జ్ ఫోర్ ఆనియన్స్ తీసుకున్నాను. దాన్ని మనం బాగా రోస్ట్ చేసుకున్న ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని, ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని మిక్సీలో వేసుకొని అందులోనే జీడిపప్పు, బాదం పప్పులు నానబెట్టినవి వేసేసి అందులో మనం జీలకర్ర అండ్ ధనియాలు ఒక మూడు మూడు స్పూన్లు వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను టూ కేజీస్కి కొలతలు చెప్తున్నానండి. మీరు వన్ కేజీ అయితే టూ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం పల్లీలు వేసుకున్నాము, పీనట్స్. ఆ తర్వాత ఇదంతా కూడా పేస్ట్ చేసి మనం పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం ఆయిల్ ఫ్రై చేసిన ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్ని వేసుకుని షాజీరా, కొంచెం గరం మసాలా దినుసులు, హోల్ స్పైసెస్ వేసుకుని చికెన్ ఇక్కడ టూ కేజీస్ వాడుతున్నాను. బాగా కడిగి పెట్టుకోవాలి. వాటర్ లేకుండా మనము ఆ చికెన్ని ఈ ఆయిల్లో వేసుకోవాలన్నమాట. సో ఎక్కడ కూడా మనకి ఎక్కువ వాటర్ అనేది ఉండకూడదు. ఇది ఓన్గా మనం వేసిన పేస్ట్తోనే కుక్ అవుతుందండి ఈ చికెన్ అనేది. ఈ చికెన్ చాలా చాలా డెలీషియస్గా ఉంటుంది. మీరు నవాబ్స్ చేసే చికెను మనకి పెళ్ళిళ్ళు షాదీవాలా చికెన్ అని కూడా అంటారు, రెడ్ కలర్లో ఉంటుంది. సో ఈ చికెన్కి మంచిగా ఉప్పు వేసుకుని మనము బాగా కలిపి పెట్టుకో పెట్టుకోవాలన్నమాట. ఎక్కడ కూడా మనము ఆ చికెన్లో నుంచి వచ్చిన వాటర్తోనే అది కుక్ అవుతుంది. అల్లం వెల్లిపాయ పేస్టు రెండు స్పూన్లు, అప్పుడే చేసుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటుంటే మంచి ఫ్లేవర్ ఉంటుందండి. సో పసుపు కూడా వేసుకున్నాం కదా, బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్లో వచ్చే వాటర్తోనే అది కుక్ అవుతూ ఉంటుంది అనమాట. గ్రేవీ అనేది మనం వేసుకునే పేస్ట్తో కుక్ అవుతుంది. సో ఈ స్టేజ్లో కొంచెం చికెన్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం కారపొడి వేసేసుకోవాలి. నేను ఇక్కడ కారపొడి నార్మల్ది యూస్ చేశాను, కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ కూడా యూస్ చేశాను. ఆ యొక్క Kashmiri red chilli powder, normal chilli powder రెండు కలిపి ఇందులో వేసుకున్నానండి. మంచి కలర్ వస్తుంది దానివలన. సో ఈ రెసిపీ అనేది ఎప్పుడైనా మీరు ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నప్పుడు లేకపోతే మంచి స్పెషల్ డేస్లో చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రోటీలతోని, రుమాలి రోటీ, కబాబులు ఇలాంటివి అన్నిటితో చాలా చాలా బాగుంటుందండి. పులావ్ రైస్తో కూడా చాలా బాగుంటుంది. పెళ్ళిళ్ళకి వెళ్ళి మనం టేస్ట్ చేస్తాం కదా, అదే చికెన్ అండి. సో ఇందాక మనం రిచ్గా చేసుకున్న ఆ యొక్క గ్రేవీని ఏదైతే పేస్ట్ ఉందో మనం ఇందులో వేసేసుకోవాలన్నమాట. వేసుకుని చక్కగా ఆ గ్రేవీతో పాటు ఈ చికెన్ అనేది కుక్ అవుతుందండి. ఈ స్టేజ్లో మనము కొంచెం పుదీనా యాడ్ చేసుకున్నాం ఇక్కడ. సో ఇక్కడ నిమ్మకాయ రసము అండ్ మనము పెరుగు యాడ్ చేస్తామన్నమాట. పెరుగు కూడా వేసేసి మనము మూత పెట్టేసి బాగా కలిపేసి మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఆ యొక్క ఫ్లేవర్స్ ఏదైతే ఉందో జీడిపప్పు, బాదం పప్పు, పెరుగు అన్నీ కలిపిన ఫ్లేవర్స్ మీకు చికెన్లో వస్తుందన్నమాట. ఈ స్టేజ్లో నేను ఇంట్లో చేసుకున్న హోల్ గరం మసాలా పౌడర్ ఉంది, ఆ పౌడర్ అనేది యాడ్ చేశానండి ఇక్కడ.
ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి అండ్ కమెంట్స్ చేసి తప్పకుండా తెలియచేయండి మన రెసిపీస్ ఎలా ఉంటున్నాయో, మీకు ఎలా నచ్చుతున్నాయో, ఏ రకంగా ఉంటున్నాయో తప్పకుండా మీరు నాకు కమెంట్ బాక్స్లోని మెసేజ్ పెడితే నాకు ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలనేది తెలుస్తుంది. ఈ స్టేజ్లోని మనం చిల్లీస్ యాడ్ చేసుకున్నామండి. Three four green chillies slit చేసేసి యాడ్ చేసేసుకోండి. మూత పెట్టేసి మనము కరెక్ట్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేస్తే మంచి రెడ్ కలర్ గ్రేవీతోని మనకి షాదీవాలా కిచెన్, నవాబీ కిచెన్ అన్నీ ఇదే అంటారండి. నెయ్యి యాడ్ చేస్తున్నాను ఈ స్టేజ్లోని. ముందు కూడా యాడ్ చేసుకోవచ్చు, మీరు చికెన్ నెయ్యిలోనే ఫ్రై చేయొచ్చు కావాలనుకుంటే. కానీ ఇక్కడ నేను కొత్తిమీర అండ్ మన సో ఫ్రెండ్స్, ఇది లాస్ట్లో మనము కొత్తిమీర అండ్ కసూరి మేతి ఇందులో వేసేసుకోవాలండి. అంతే, ఫైనల్ టచ్ అయిపోతుంది. మనం దీన్ని చక్కగా ఇంకొక ఫైవ్ మినిట్స్లోని చక్కగా కుక్ అయిపోయింది, ఆఫ్ చేసేసుకోవాలి. చూసారా, మన చికెన్ రెడీ అయిపోయింది. So like, share, subscribe.